ఈ రేడియం ఇక్కడ మాత్రం ఈ ప్లేస్లో ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఫిక్స్ చేయాలి. అండ్ ఎంత కాస్ట్ అవుతుందో చూడాలి. ఉంది కదా షాప్లో ఎవరు లేరు.
बोल,
यहाँ पे नाम लिखना है,
नाम लिखना, ये निकाल देना।
कैसे भी करके यहाँ पे नाम लिखो।
वही भाई, यहाँ पे ये निकाल के डालना नाम, क्या सब नाम लिखो बोले तो ये निकाल देना क्या पूरा नहीं, खाली इसके ऊपर से डालना।
पूरा निकल के कितना होता है,
ये पूरा स्टिक ये पूरा निकाल देना,
ये निकाल के ये लाइन सेम डालना
फिर लाइना डालना।
है। यहाँ पे नाम लिखना है।
हाँ,
ये सिंबल नीचे लगाना,
ये इस नीचे करना, ऊपर नाम डालना,
ऊपर यहाँ पे नाम लगा, ये नको,
ये भी डालना है, ये नको, खाली लाइना डाल देना,
यहाँ पे नाम लिखना है, ये एक डालना है, ये एक डालना है यहाँ पे।
या नाम लिख देना, या एस डालना, एस इधर डालना।
అయితే కంప్లీట్ ప్రజెంట్. సో హెల్మెట్ మీద పేరు కూడా రాపేయాలి అలాగే నేనైతే. సో ఫైనల్ అవుట్పుట్ అయితే మీకు చూపిస్తాను నేనైతే ఎలా వస్తుందో ఏంటిదో. అండ్ నా బైక్ వచ్చేసి ఇదే గ్లామర్. సో నాకు ఇది ఫేవరెట్ బైక్, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కొనిచ్చింది కాదు, నా ఓన్ బైక్, నా డబ్బులతో నేను తీసుకున్న బైక్. సో కొందరికంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది కాబట్టి ఎలాంటి బైక్ అయినా కొంటారు. సో ఇది నేను తీసుకుంది. సో దీని తర్వాత మనం ప్లాన్ చేసే బైక్ వచ్చేసి మాత్రం చూపిస్తాం మీకు. అండ్ చూపించడం కాదు, దాని బ్లాగ్ అయితే తొందరగానే బైక్ ఆఫ్టర్ 3-4 మంత్స్ తర్వాత బైక్ అయితే మనం కొత్త బైక్ అయితే తీసుకుంటున్నా. అండ్ దీన్ని మాత్రం అసలు సేల్ కూడా చేయను, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ బైక్ కాబట్టి. సో ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాం మీకు.
సో ఫైనల్లీ bike మీద స్టిక్కరింగ్ పని అయితే అయిపోయింది. మీకు కొంచెం ముందుకెళ్ళాక నేను చూపిస్తాను ఫ్రీ ఖాళీగా ఉన్న చోట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా స్టిక్కరింగ్ అయిపోదామని, నేను వస్తే ఆ షాప్ వాడు ఉంటలేడు, ఆ షాప్ ఉన్నప్పుడు నాకు కుదురుతలేదు. సో ముందు ఫ్యూయల్ స్టాప్ ఒకటి తీసా, అంటే ఫ్యూయల్ లేదు బైక్లో, ఫ్యూయల్ పంపించుకున్న తర్వాత మీకు చూపిస్తాను నేను ఫైనల్ అవుట్పుట్. నాకైతే చాలా నచ్చింది. సో హెల్మెట్ మీద కూడా రాపిచ్చా పేరు, అదే నేను చిన్న క్లిప్ తీసి పెడతాను. అండ్ గోప్రో తీసి చూపించలేనది, ఎందుకంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా అండ్ వేరే వర్క్ ఉంది కానీ అది రేపు చేసుకుంటా. సో రీసెంట్లీ నేనైతే ఒక పోస్టర్ అయితే పెట్టాను అబ్బా. సో ఫ్యూల్ స్టాప్ ఒకటి తీసేసుకుంటే అయిపోయా. ఇక్కడైతే మరి దారుణంగా వెయిట్ చేయాలి ఇక్కడ ఈ పెట్రోల్ బంక్లో అయితే. గోప్రో ఆన్లో ఉందా? ఆన్లోనే ఉంది. నేను రీసెంట్లీ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ అయితే ఒకటి పోస్ట్ పెట్టాను. అండ్ 1 అవర్కి ఎంత సంపాదించవచ్చు ర్యాపిడోలో అని. సో రేపటి నుంచి అది స్టార్ట్ చేద్దాం అని నేను అనుకుంటున్నా, బట్ చూడాలి 1-2 డేస్లో స్టార్ట్ చేయాలి. అండ్ ర్యాపిడోని ఎందుకని చెప్తున్నా అంటే 220 స్కానర్ దేదో.
అన్న స్కాన్ నికాల్.
ఓకే, సో ఫ్యూయల్ కూడా అయిపోయింది,
షిఫ్ట్ బయట ముందు.
ఫ్యూయల్ కూడా అయిపోయింది. సో దీంట్లో అయితే మా ఫ్రెండ్ వర్క్ చేస్తాడు సూపర్వైజర్గా. సో అతను కనిపించలే, కనిపిస్తే మాట్లాడదాం అనుకున్నా కానీ సో లేట్, ఇంటికైతే వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళాక మళ్ళీ చిన్న వర్క్ ఉంది. సో నేను ఇందాక ఏదో చెప్తున్నా కదా ర్యాపిడో గురించి. సో ర్యాపిడో ఎందుకు చేద్దాం అనుకుంటున్నా అంటే నేను ఇక 2-3 మంత్స్లో బైక్ తీసుకోవాలి. సో దానికి కొంచెం అమౌంట్ అడ్జస్ట్ అవ్వాలి, కొంచెం ఉంది నా దగ్గర, ఇంకా కొంచెం కావాలి నాకు. సో దాంట్లో చేసి ఎంత వస్తుందో ఆ డేస్ వన్ డేకి, సో ఆ అమౌంట్ ప్లస్ యాడ్ చేసుకోవాలి. అండ్ బైక్ పర్పస్ మీద అయితే నేను ర్యాపిడో చేస్తున్నా. నేను డేలో నా ఆఫీస్ వర్క్ వేరే వర్క్ ఉంది కదా, సో ఆ వర్క్ నైట్ ర్యాపిడో రెండు చేసుకోవాలి. సో చూడాలి ఎంత ఎర్న్ చేస్తానో ఏంటో. మీరైతే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా నేను ప్రజెంట్. బట్ నేనైతే ఇంట్లో వాళ్ళని అడగొచ్చు, అడగొద్దని ఏం లేదు, నేను ఇంట్లో వాళ్ళని అడగొచ్చు, కానీ ఇంట్లో వాళ్ళని అడిగి తీసుకునేంత లేదు. ఏదన్నా సొంతంగా చేయాలి. ఎన్ని రోజులైనా ఇంట్లో వాళ్ళని అడుగుకుంటూ ఉండాలి మనం. సో నాకైతే ఇక్కడైతే ఖాళీ ప్లేస్ అయితే కనిపించింది. సో ఇప్పుడు ఎక్కడైతే ఆపేస్తా, సారీ ఇక్కడ ఆపొద్దు, ఎందుకంటే ఇది ఆర్మీ ఏరియా, రెస్ట్రిక్ట్ ఏరియా. బండి ఎక్కువసేపు ఆపామనుకో వచ్చి అడుగుతాడు బండి ఎందుకు ఆపావు. సో ప్రజెంట్ వచ్చేసి నేనైతే గోల్కొండకు ఆపోజిట్లో తారామతి ఉంటుంది, ఆ తారామతి దగ్గర అయితే ఉన్నా నేను. అండ్ బ్లాగ్ చేసి కూడా చాలా రోజులైంది. నేను లాస్ట్ వీడియో ఎప్పుడు పెట్టానంటే మహారాష్ట్ర తర్వాత హిమాలయన్ టెస్ట్ డ్రైవ్ చేయడానికి వెళ్ళిన షార్ట్ వీడియో పెట్టాను. అది ఫుల్ వీడియో తీయలేకపోయాను నేనైతే, ఎందుకంటే అప్పుడు నా వెనకాల ఎవరు లేరు అండ్ నేను గోపురం కూడా తీసుకెళ్ళలేదు, ఫ్రెండ్ తీసుకెళ్ళారు. సో ఇక తీయలేక బ్లాగ్ మొత్తం షార్ట్ వీడియో ఒకటి ఫోన్లో తీసేసుకొని అప్లోడ్ చేసే ఛానల్లో అయితే. So present next test drive వచ్చేసి మాత్రం GS 310R and Dominar ఒకటి ఉంది. ఈ రెండు టెస్ట్ డ్రైవ్ చేశాక మూడిట్లో ఏదన్నా ఒక బైక్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఏ బండి అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు, నాకు ఏది కంఫర్టబుల్ లాంగ్ డ్రైవ్కి. సో దాన్ని బట్టి నేను బైక్ అయితే సెలెక్ట్ చేసుకుంటా.
సో ఇక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుంది లెఫ్ట్లో ముందు. ఇదైతే తారామతి, రైట్లో, ఇది రైట్లో వచ్చేది తారామతి. సో లెఫ్ట్లో ఆపేసుకొని ఒక 2 minutes. So మన బండి అయితే ఇది నా ఫేవరెట్ గ్లామర్. సో ఇది ఈ బండి ఎంతమంది అమ్మమన్నా కూడా నేను అమ్మలేదు, ఎందుకంటే నా ఫేవరెట్ బండి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది మన ఛానల్ లోగో చూపిస్తా కానీ పర్ఫెక్ట్గా. సో ఇదైతే మన ఛానల్ లోగో నేమ్ వచ్చేసి సాగర్ 0499 బ్లాగ్స్ అయితే కొట్టించాను. జస్ట్ ఇది కొట్టించాను ప్రజెంట్. తర్వాత వేరే ఏమన్నా ఉంటే ఇక్కడ కొట్టేయాలి ఇటు ఇన్స్టా ఐడి. సో ప్రజెంట్ మీరు చూసినట్టయితే చూడండి ఇక. అండ్ హెల్మెట్ బయట కూడా వేయించాను, అది మీకు నేను కొంచెం లింక్ చూపెడతాను అది. సో ఇది వచ్చేసి తారామతి, స్ట్రైట్ కనిపిస్తుంది తారామతి. ఇది మొత్తం ఆర్మీ రిస్ట్రిక్ట్ ఏరియా. నైట్ టైంలో ఎవరన్నా వచ్చి ఇక్కడ బైక్ ఆపితే మాత్రం, బైక్ అన్నా కార్ అన్నా ఏమన్నా ఆపేసుకుంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ చూస్తారు. అంతకు మించి ఆపారనుకోండి వస్తారు అడిగి, మరి బండి ఇక్కడ ఎందుకు ఆపావు అడుగుతారు. సో నేను ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇంటికైతే వెళ్తున్నా అన్నమాట. ఇంటికి వెళ్తున్నా కాబట్టి మధ్యలో మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కనిపిస్తాయి. ఐటమ్స్ అంటే ఏదో అనుకునేరు, బండి డిఫరెంట్ డిఫరెంట్గా తోలుతుంటారు. ఒక్కొక్కడు ఒక్కోలా తోలుతాడు ఈ ఏరియాలో, మరీ గలీజ్గా తోలుతారు ఒక్కొక్కడు ఒక్కోలా. ప్రజెంట్ అబ్బా రెడ్ సిగ్నల్ పడ్డదిరా అయ్యా, ఏముంది లెఫ్ట్ కొట్టి యూటర్న్ కొట్టి వెళ్ళిపోవడమే. స్ట్రైట్ వెళ్తే గోల్కొండ, ఇక్కడ నుంచి ఇలా యూటర్న్ కొట్టేసుకొని అలా వెళ్ళిపోవాలి. ఎందుకంటే అక్కడ లెఫ్ట్ కొట్టి యూటర్న్ కొట్టడానికి చాలా డిస్టెన్స్ తక్కువ. సో అందుకని అలా వచ్చేసా. అండ్ ఇంట్లో చాలా వర్క్ ఉంది కాబట్టి నాకు, అండ్ ఈ బ్లాగ్ కూడా నేను ఎడిట్ చేసుకోవాలి. రేపు వేరే బ్లాగ్ కంటెంట్ కోసం బయటికి వెళ్ళాలన్నమాట.
సో ఇందాక నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కడికి ఇంట్లో వాళ్ళ సపోర్ట్తో వాడు టైగరే కొంటాడో లేకపోతే కేటీఎంలే కొంటాడో, ఇంట్లో సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంటారు. ఇందాక నేను రేడియం వేయించేటప్పుడు, సో నేను మీకు చెప్పలేదు ఇందాకటి నుంచి, దాని మధ్యలో గుర్తుకొచ్చినప్పుడు చెప్దాం అనుకుని మర్చిపోయాను నేను యాక్చువల్లీ. సో ఇందాక నేను రేడియం వేపిస్తున్నా. సో వాడు హెల్మెట్ మీద గోప్రో చూస్తే నన్ను బ్లాగ్ చేస్తారా అని అడిగాడు. సో అవును బ్రదర్, నేను బ్లాగ్ తీస్తా అన్నాను. ఈ బండి మీదనా? అరే కాదురా, చేసేది నేను, చేసేది నేను, నాకు లేని ఇబ్బంది వాడికి ఎందుకో నాకు అర్థం కాలే. చేసేది నేను, తీసేది నేను, నాకు లేని ఇబ్బంది వాడికి అంత బరువు ఏమి ఇప్పించింది? ఈ బండి గురించి వాడికి తెలీదు, గ్లామర్ బైక్ గురించి. వాడు ఎంత పెద్ద తోపు బండి తీసుకున్నా కూడా వాడికి కంపల్సరీ చిన్న సీసీ బండి అయితే కంపల్సరీ కావాలి. నేను ఈ బండి మీద లీటర్ పోపిస్తే 50-60 కిలోమీటర్లు తిరుగుతా. 50, నా బండి అయితే 55 ఇస్తుంది. నేను కంపల్సరీ 1 లీటర్ పోపిస్తే ఒక 50-55 తిరుగుతా. వాడు పెద్ద సీసీ బండి తీసుకున్నా కూడా దీంట్లో 1 లీటర్ పోపిస్తే వాడు సేమ్ ప్లేస్కి రీచ్ అవ్వడానికి 2 లీటర్స్ డబుల్ అవుతుంది. నాకు లేని ఇబ్బంది వాడికి ఎందుకు నాకు అర్థం కాలేదు అప్పుడు. ఈ బండి మీద ఎంత సింపుల్గా అన్నాడు అసలు, వాడిని వంగోబెట్టి గుద్దాలనిపించింది ముండా కొడుకుని. అల్లు అర్జున్ డైలాగ్ ఉంటుంది ఆ టైంలో, నాకు చేతిలో కత్తుండి వాడు పీక మీద నా చెయ్యి ఉండే ఆ డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ యూజ్ చేసేవాడిని నేనైతే. నాకు లేని వారం అంతా వాడికి వచ్చింది అప్పుడైతే. సో ఫైనల్లీ ఎవడు ఎటు పోయినా కూడా నా పని నేను చేసుకుంటూ పోతే అయిపోయా. ఎందుకంటే నా బండి నాకు ఇష్టం ఉంటే చాలు, వేరే వాడికి ఇచ్చా నచ్చాలన్న నాకు ఆ థాట్ లేదు. ఎందుకంటే నేను నాకు తెలుసు, నా గురించి ఎవరికి తెలియదు. సో ఫైనల్లీ బండి అయితే నేను మార్నింగ్ నుంచి బయటికి వెళ్ళా, షోరూంలో చెక్ చేపాడు. ఇంజన్లో నుంచి సౌండ్ వస్తుంది. సో ఇంజన్ నుంచి సౌండ్ వస్తుంది కదా, షోరూంలో చెక్ చేపిద్దామని తీసుకెళ్తే ఇంజన్ వర్క్ వచ్చిందని చెప్పేసాడు వాడు. ఇప్పుడు దీనికి ఒక 10,000 పెట్టాలి. బైక్ తీసుకున్నప్పటి మేజర్ ప్రాబ్లమ్ ఏం రాలే, 5 years అయింది ఇప్పటికీ. ఇంజన్ బోర్ మాత్రం వచ్చింది. ఇదే నాకు మేజర్, నేను 5 yearsలో తీసుకున్న తర్వాత మేజర్ ప్రాబ్లం అయితే ఇదే.
సో బుజ్జిబండిని పెట్టేసి బాయ్, టాటా, సీ you పెట్టేసి పైకి వెళ్ళిపోవడమే. So see you the next blog. And next బ్లాగ్లో కలుద్దాం మనం. అండ్ నెక్స్ట్ బ్లాగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని మరీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. And see you the next blog. Next బ్లాగ్లో కలుద్దాం అందరం. సో టాటా, బాయ్ బాయ్ అందరికీ. Thank you, thanks for watching.